Karimnagar జిల్లా ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయాన్ని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ దర్శించుకున్నారు. ఆలయానికి చేరుకున్న ఆయనకు అర్చకులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బండి సంజయ్ మాట్లాడారు. హుజూరాబాద్ కార్యకర్తలు, నాయకులు కష్టపడి పనిచేయడం వల్ల తనకు మంచి మెజారిటీ వచ్చిందన్నారు. ఇదే ఇల్లంతకుంట దేవస్థానం నుంచి తాను ప్రచారం ప్రారంభించినట్లు గుర్తు చేశారు. స్వామివారి ఆశీస్సులతో తనకు హోంశాఖ సహాయ మంత్రి పదవి దక్కిందన్నారు. ఇల్లంతకుంట ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు. కేసీఆర్ లాగా దొంగ మాటలు తనకు రావన్నారు. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ పేరుతో ఎలా దోపిడీ చేసిందో అందరికీ తెలుసన్నారు. తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను కేబినెట్లో చర్చించాలన్నారు. చెప్పిన గడువులోగా హామీలు అమలు చేయాలన్నారు.
భారీ మెజార్టీతో నన్ను గెలిపించిన తర్వాత కేంద్ర నాయకత్వం నన్ను గుర్తించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా నాకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అదొక అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఇది తెలంగాణ రాష్ట్రంలో కార్యకర్తల యొక్క కష్టార్జితానికి గుర్తింపు. నేను కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయినా అంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కార్యకర్త కూడా నేనే మంత్రి అయిన విధంగా ఇలా అంత సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాను. స్థాయికి మించి కూడా అవసరం వస్తే ఈ దేవస్థానం యొక్క అభివృద్ధి కోసం తప్పకుండా నేను సహకరిస్తాను. ఏదో విధంగా సహకరించే ప్రయత్నం చేస్తా. ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి తీవ్రంగా నేను ప్రయత్నిస్తా. దానిలో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే స్వామివారి ముందు మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను కేసీఆర్ లెక్క తల నక్కుంటాం, ముక్కు నక్కుంటాం, మూతి నక్కుంటాం, 400 కోట్లు ఇస్తా.